హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము కోడి లివర్ అంటారు కదండి, కందనకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి చూడండి. ఇవ్వండి ఈ గట్టివి, ఇవ్వండి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను నేను. వీటి కాంబినేషన్గా దోసకాయ అయితే చాలా బాగుంటుందండి. నేను దోసకాయ వేసి ఎలా చేయాలో కర్రీ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, నేను దోసకాయ మొత్తం చెక్కు తీసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టేశానండి. ఇదిగోండి, ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టేశాను. మన కర్రీకి ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అట్టనే కట్ చేసి పెట్టేశాను చెక్కు తీసేసి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకుందాము. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను నేను. మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇదిగోండి, నూనె వేడైపోయింది. ఒక ఉల్లిగడ్డ మొత్తం వేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా సీల్ చేసుకున్నానండి. ఇదిగోండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇప్పుడు మనము వేసేసుకుందాము, చికెన్ లివర్ వేసేసుకుందాము. గట్టిగా ఉంటాయి చూడండి, అవి మన రావణ గుండెలు అంటారు కదా, అవే అండి. ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేసేసుకుంటున్నానండి కర్రీ సరిపోయేటట్టుగా. ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం ఇట్లా. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి మొత్తం వాటర్ పైకి వచ్చేసింది కదా లివర్లో నుంచి. ఇదే వాటర్లోకి మనం దోసకాయలు వేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసేసుకుందాము. దోసకాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి లివర్లోనే. ఈ పులుపు అన్నది ముక్కలు కొంచెం పట్టిద్దండి. దోసకాయ లైట్గా పుల్లగా ఉంటుంది కదా, ఆ పులుపు అనేది ముక్కలకు పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలిపేసేసుకొని ఉప్పు ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి కొంచెం దోసకాయ ముక్కలు కూడా మగ్గ పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకుందాము. చూసుకుందామండి. ఇదిగోండి, దోసకాయ కూడా బాగా ఉడికిపోతుంది కదా. ఈ నీరులోనే దోసకాయ చికెన్ అన్నీ ఉడికిపోతుంది కదండి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. నేను ఒక మూడు టమాటాలు వేస్తున్నానండి, సన్న కట్ చేసేసి. ఈ టమాటా కూడా ఈ నీళ్ళలో కొంచెం ఉడకనిద్దాము. ఇట్లా పెట్టేస్తే మొత్తం ఉడికిపోతుంది టమాటా కూడా. ఆల్రెడీ దోసకాయ కూడా సగం ఉడికిపోయింది. ఈ టమాటా కూడా ఉడికిచ్చేసుకున్నాము. ఫస్ట్ చికెన్ వేసాను, తర్వాత దోసకాయ ముక్కలు వేసాను, తర్వాత టమాటా వేసానండి. ఇదే నీళ్ళలోనే టమాటా కూడా ఉడికిచ్చేసుకుందాం. కొంచెం మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. టమాటా కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇదిగోండి, టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది, దోసకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనము పసుపు కారము వేసుకుందాము. ఇదిగోండి, ఒక స్పూన్ పసుపు, కారం వేసుకుందాము. నేను ఒక మూడు స్పూన్ కారం, రెండు స్పూన్ కారం వేస్తున్నానండి. రెండు స్పూన్లు కారము, పసుపు వేసేసాను. కలిపేసుకుందాము ఒకసారి. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్నాం కదా, మొత్తము కలిసిపోయింది. ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం చింతపండు పోసుకుందామండి. ఇదిగోండి, చింతపండు ఒక్క చిన్న నిమ్మకాయ సైజ్ అంత, చిన్నదండి, ఎక్కువ లేదు. ఇది కొద్దిగా చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు రసం తీసుకొని కలుపుకొని ఈ చికెన్లో పోసేసుకుందాము. పైకి వచ్చేసిందండి కూరలో. ఇప్పుడు కొంచెం అంత చింతపండు పులుసు పోసుకుందాము. టేస్ట్ బాగుంటుందండి చింతపండు పులుసు పోస్తే. ఎక్కువ వద్దు, కొంచెం అంత చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు రసము తీసుకొని ఇట్లా చేయడం పెట్టి పోసేసేయండి. కొంచెం అంత పోసుకుందాం వాటర్ మళ్ళీ. ఇదిగోండి, కొంచెం వాటర్ పోసేసాను కదా, ఒక్కసారి కలిపేసేసి మూత పెట్టేసుకుందాము. దోసకాయ ఉడికిపోయింది, టమాటా ఉడికిపోయింది, చికెన్ కూడా ఉడికిపోయింది. ఈ చింతపండు రసంలో ఇది కొంచెం ఉడికిచ్చేసుకుందాం. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం దగ్గరికి. చూసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు కొంచెము అల్లం పేస్ట్ చేసుకుందాము. నేను ఫస్ట్ నుంచి కూడా అల్లం పేస్ట్ వేయలేదండి, ఈ టైంలో వేస్తున్నాను. ఇప్పుడు వేస్తేనే అల్లం పేస్ట్ ఈ కర్రీకి టేస్ట్ అండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఈ రెండు వేసి కలిపేసుకుందామండి. ఈ టైంలోనే వేసుకోవాలి రెండు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఇదిగోండి, అల్లం పేస్ట్ మన ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని సిమ్ములో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. సిమ్ములోనే మొత్తం ఉడికిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. ఇంకా అల్లం పేస్ట్ కూడా మంచిగా ఉడుకుతుందండి, టేస్ట్ వాసన ఏం రాదు. మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకుందే కదా, చాలా బాగుంటుంది. అప్పట్లో నానమ్మలు అమ్మమ్మలు తింపేటప్పుడే వేసేవాళ్ళు కదా అల్లం పేస్ట్, అట్లా అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ టైంలో వేసుకుంటే ఈ కర్రీకి. ఈ దోసకాయ లివర్ కర్రీకి మాత్రం ఈ టైంలో వేసుకోవాలి అల్లం పేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాము. మంట సిమ్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి చూసుకుందాము. ఇదిగోండి, కర్రీ అయిపోయిందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, ఇంకా మనం తీసేసుకుందాము. ఇదిగోండి, చాలా దగ్గరికి అయిపోయింది. ఇంక మనం తీసేసుకుందాం. ఇంకా గ్యాస్ ఆపేస్తున్నాను నేను. ఇంతేనండి మన కోడి లివరు దోసకాయ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదని వేయలేదు, కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. టేస్ట్ మాత్రం రైస్లోకి చాలా బాగుంటుందండి. చపాతీ రైస్ మళ్ళీ జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Please like, share and subscribe to our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.